హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ముందుగా మీ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి చేయబోతున్నాండి. ఒక కప్పు తీసుకొని ఇలా మూడు వందల యాభై గ్రాముల బెల్లం ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా ఒక గ్లాసు వాటర్ పోసుకొని మంచిగా ఇట్లా కలుపుకొని ఇది నానేటట్టు పక్కన పెట్టుకోవాలండి. ఒక యాభై గ్రాముల కొత్త చింతపండు ఇలా పీసు గింజలు ఏది లేకుండా తేటగా తీసుకోవాలండి. కొత్త చింతపండు అయితేనే బాగుంటుంది పచ్చడికి. ఇలా కూడా ఒక గ్లాసు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి పక్కన. పచ్చడికి మంచిగా ఒక కుండ తెచ్చుకోవాలండి. మనం ఎంత చేసుకోవాలనుకుంటున్నామో అంత సైజు కుండ తెచ్చుకోవాలి. అట్లనే ఒక కంచుడు తెచ్చుకోవాలి. మీ ఇష్టం, ఒక గురికి కూడా తెచ్చుకుంటే తెచ్చుకోండి, లేకపోతే లేదు. ఇట్లా దీనికి గంధం బొట్లు పెట్టుకోవాలండి. మంచిగా ఇట్లా సుట్టైనా రాసుకోవచ్చు, ఈడనైనా ఇట్లా ఇట్లా రాసుకొని గంధం బొట్లు పెట్టుకోవచ్చు. ఇట్లా గంధం రాసుకొని మొత్తం కుండ చుట్టూ రౌండ్ కూడా రాసుకోవచ్చు అండి. ఇట్లా ఈడ కూడా రాసుకొని ఐదు బొట్లు పెట్టవచ్చు. ఇప్పుడు ఈడ పెట్టుకోవాలి. ఇట్లా ఐదు బొట్లు పెట్టుకోవాలండి. ఇట్లా ఐదు బొట్లు పెట్టుకున్నాం కదా, ఇట్లా మామిడాకుతోటి ఇట్లా కట్టుకొని ఐదు వరుసలు దారం పెట్టి ఇట్లా మామిడాకుతోటి ఇట్లా కట్టుకొని ఇట్లా కట్టుకోవాలండి. కుండకి కంకణం కట్టుకోవాలి. ఈ బెల్లం అంతా మంచిగా ఇట్లా కలుపుకోవాలండి కరిగిందాక. ఇప్పుడు బెల్లం అంతా ఇట్లా కరిగిందాక ఇట్లా విసికినాం కదా, కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇది నీట్గా వడబోసుకోవాలి. బెల్లం అంతా ఇట్లా మొత్తం కలిపి ఇట్లా వడబోసుకోవాలండి. యాభై గ్రాముల చింతపండు మంచిగా నానబెట్టి ఇట్లా పిసికి పోసుకోవాలండి. ఇలా మామిడికాయ నీట్గా కడుక్కొని చిన్నది లేత మామిడికాయ తీసుకోవాలండి, ఒకరు ఉంటట్టు. లావు తీసుకోవద్దు, పులుపు అవుతుంది. చిన్న మామిడికాయ పిందె తీసుకొచ్చుకొని నీట్గా కడుక్కొని తుడుచుకొని ఇట్లా ఈ తొడిమ అనేది కట్ చేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి పొడుగు. ఇట్లా కట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే లైట్గా పొట్టు గీరు కూడా కట్ చేసుకోవచ్చు, పొట్టు ఉంటేనే బాగుంటుంది. ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు.
ఇట్లా మామిడికాయ, చిన్న మామిడికాయ ముక్కలు ఇట్లా కట్ చేసుకొని ఒక సగం వేసుకోవాలండి. యాప పూత ఇట్లా తెచ్చుకోవాలండి. పూత పూత ఉన్నది ఇట్లా తెచ్చుకొని మంచిగా చాటలు వేసుకొని మంచిగా ఇట్లా నలుచుకొని ఈ ఈ తొడిమలు, ఈ కాడలు రాకుండా, ఈ మొగ్గలు రాకుండా ఇగో ఇట్లా ఇట్లాంటి చిన్న చిన్న రెబ్బలు వచ్చేటట్టు చాటలు వేసి మంచిగా నలుచుకొని చెరుక్కొని తీసుకోవాలి. ఇప్పుడు ఇవి ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి ఈ రెబ్బలు. ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. ఇలా కొద్దిగా పుట్నాలు వేసుకోవాలండి. ఇవన్నీ వేసినాం కదండి, ఇట్లా కలుపుకోవాలి మంచిగా. అన్నీ కలిసిందాక చిన్నగా కలుపుకోవాలి కుండ కాబట్టి. ఉగాది పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. మంచిగా ఇట్లా గురిగుంటే ఇట్లా మంచిగా ఇలా ముంచుకొని ఇట్లా తీయచ్చు. ఇప్పుడు ఉగాది పచ్చడి రెడీ అయిందండి. ఆల్రెడీ నేను రెండు రకాల ఉగాది పచ్చళ్ళు చేసినండి. అటు ఫుల్ వీడియో లింక్ ఈ వీడియో కింద ఇస్తా, చూసి చేసుకోండి. జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.